దేశంలోనే మొదటి ప్రతిష్టాత్మక ఔటర్ రింగ్ రైల్ ప్రాజెక్టు తుది ఎలైన్మెంట్ ఖరారైంది. మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల పొడవున రాష్ట్రంలోని ఎనిమిది జిల్లాలు, పద్నాలుగు మండలాల్ని కలుపుతూ చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే సూత్రప్రాయంగా నిర్ణయించింది. మొత్తం నిర్మాణానికి పన్నెండు వేల డెబ్బై కోట్లవుతాయని అంచనా ఉండగా రీజనల్ రింగ్ రోడ్డుకు సమాంతరంగా రింగ్ రైలు ప్రాజెక్టు పట్టాలెక్కనుంది. ఈ ప్రాజెక్టుతో రవాణా సేవల్లో మల్టీ మోడల్ కనెక్టివిటీ పెరగనుండగా కాలుష్య ఉద్గారాలు తగ్గనున్నాయి.
రాష్ట్రాభివృద్ధిలో గేమ్ చేంజర్గా నిలవబోయే మరో ప్రాజెక్టుకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే ప్రాంతీయ వలయ రహదారి నిర్మాణానికి కసరత్తులు జరుగుతున్న వేళ ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు తుది అలైన్మెంట్ సైతం ఖరారైంది. మూడు వందల తొంభై రెండు కిలోమీటర్ల పొడవుతో ఈ ప్రాజెక్టు రానుంది. రాష్ట్రంలో ఎనిమిది జిల్లాలు, పద్నాలుగు మండలాలను కలుపుతూ రింగ్ రైలు ప్రాజెక్టు చేపట్టాలని దక్షిణ మధ్య రైల్వే సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఈ మార్గంలో నూతనంగా ఇరవై ఆరు రైల్వే స్టేషన్లు రానుండగా మొత్తం నిర్మాణానికి పన్నెండు వేల డెబ్బై కోట్లు అవుతుందని అంచనాగా నిర్ధారించారు. మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట జిల్లాల పరిధిలో రింగ్ రైలు మార్గం రానుంది. ఆలేరు, వలిగొండ, గుళ్లగూడ, మాసాయిపేట, గజ్వెల్ మీదుగా ఔటర్ రింగ్ రైలు అలైన్మెంట్ను ఖరారు చేశారు. ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టు తుది సర్వేకు రెండేళ్ల కింద రైల్వే శాఖ ఆమోదం తెలిపినప్పుడు ప్రతిపాదిత మార్గం ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు. తుది సర్వేలో ఈ ప్రాజెక్టుకు దక్షిణ మధ్య రైల్వే అధికారులు మూడు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. మొదటి ప్రతిపాదన ఐదు వందల ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు కిలోమీటర్లు, రెండోది ఐదు వందల పదకొండు పాయింట్ ఐదు ఒకటి, మూడోది మూడు వందల తొంభై రెండు పాయింట్ సున్నా రెండు కిలోమీటర్లుగా నిర్ణయించారు. మూడింటిని పరిశీలించిన రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, గనుల మంత్రి కిషన్ రెడ్డి మొదటి రెండు ప్రతిపాదనలు ఆర్ఆర్ఆర్ కు దూరంగా ఉంటాయని సూచించడంతో దక్షిణ మధ్య రైల్వే మూడో అలైన్మెంట్ను ఖరారు చేసింది. ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లున్న మార్గంతో పోలిస్తే ప్రస్తుతం ఖరారు చేసిన అలైన్మెంట్ దూరం తగ్గినా అభివృద్ధికి అధిక అవకాశాలున్న ప్రాంతాలకు దగ్గరలో రానుంది. మూడు వందల తొంభై రెండు కిలోమీటర్లతో రింగ్ రైలు ప్రాజెక్టు సమగ్ర ప్రాజెక్టు నివేదిక డిపిఆర్ను రైల్వే బోర్డుకు పంపించేందుకు దక్షిణ మధ్య రైల్వే సిద్ధమవుతోంది. హైదరాబాద్ చుట్టూ మూడు వందల అరవై ఒక్క కిలోమీటర్ల మేర ఆర్ఆర్ఆర్ రానుంది. దానికి మూడు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోనే వచ్చేలా ఔటర్ రింగ్ రైలు అలైన్మెంట్ను ఖరారు చేశారు. రెండు చోట్ల మాత్రం పదకొండు కిలోమీటర్ల దూరం ఉండనుంది. ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టులో ఆరు చోట్ల రైల్ ఓవర్ రైల్ ఆర్ఓఆర్ వంతెనలు రానున్నాయి. కొత్త లైన్ను ఎత్తుగా ఫ్లైఓవర్లో నిర్మిస్తారు. మాసాయిపేట, గూళ్లగూడ, బూర్గుల, వలిగొండ, వంగపల్లి, గజ్వెల్ను ఆర్ఓఆర్ ప్రాంతాలుగా ప్రతిపాదించారు. ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టుతో పరిసర ప్రాంతాల్లో ఆర్థికాభివృద్ధి వేగవంతమవుతుంది. ట్రిపుల్ ఆర్కు రింగ్ రైలు మార్గాన్ని దగ్గరలోకి తీసుకురావడంతో రోడ్డు, రైలు మార్గంతో రవాణా ఆధారిత అభివృద్ధి జోరందుకోనుంది. ఆయా రైల్వే స్టేషన్ల నుంచి హైదరాబాద్కు బస్సులు, మెట్రో రైలు వంటి రవాణా సేవలతో మల్టీమోడల్ కనెక్టివిటీ లభించనుంది. ఇంధన వాడకం, కాలుష్య ఉద్గారాలు సైతం తగ్గి పర్యావరణ అనుకూల రవాణా విధానం ఏర్పడనుంది.
ఔటర్ రింగ్ రైలు ప్రాజెక్టుతో హైదరాబాదుకు పొరుగు జిల్లాలతో మెరుగైన రైలు కనెక్టివిటీ వస్తోంది. అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకృతం కాకుండా ఇతర ప్రాంతాల ప్రగతికి దోహదపడనుంది. కొత్త టౌన్షిప్ల అభివృద్ధికి సైతం ఈ ప్రాజెక్టు తోడ్పడనుంది.